రెండే అక్కడ ఫినామినా.
హ్మ్.
ఇంకోటి ఇప్పుడు వచ్చేటప్పటికి అవతల ముస్లిం సామాజిక వర్గాన్ని తీసుకున్నారు, ఇప్పుడు నగరాలు యాడ్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. అదే అంటున్నాను.
అసలే నగరాలు మొన్న మేయర్ రావడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇతను అంటే ఆ వెల్లంపల్లి లాస్ట్ ట్రిప్ గెలిచింది.
హ్మ్. మొన్న వెల్లంపల్లా గెలిచింది. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వైశ్యాస్ ఆల్రెడీ వీళ్ళకి సపోర్ట్గానే ఉన్నారు వైసీపీకి, అందువల్లనే అక్కడ ఉపయోగపడింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వైశ్యాస్ని ఇటుకి తీసుకురావడానికి ఆ డూండి అనే కుర్రోడితో ప్రయత్నిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం కనబడుతున్న ఫినామినా.
కానీ వైసీపీ కరెక్ట్ స్టెప్పేనా? అంటే మైనారిటీని అక్కడ పెట్టడం, ఆసిఫ్ ఖాన్ అనే వ్యక్తిని అక్కడ పెట్టడం. ఈ ఈ సమీకరణాల్లో, ఈ కుల సమీకరణాల్లో.
అంటే ఇక అక్కడ వైసీపీకి అదే ప్రధాన సమీకరణం. అక్కడ మొట్టమొదటి నుంచి వై అక్కడ ముస్లింని పెట్టిన ప్రతిసారి గెలుస్తూ వచ్చారు.
హ్మ్. ఆహా!
బేగు తెలుగుదేశం పార్టీ తరఫున బేగ్ పోటీ చేసినప్పుడు జలీల్ ఖాన్ అవతల ఉన్నాడు కాబట్టి గెలిచాడు.
కాపోతే అప్పుడాయన టీడీపీలో లేనట్టున్నారు కదా! వైసీపీలో వైసీపీ నుంచి గెలిచారు.
అదే అనేది నేను అనేది అక్కడ ఎప్పుడు ముస్లిమే గెలుస్తున్నారు, తెలుగుదేశం ముస్లిం గెలవాలా, తెలుగుదేశం ముస్లిం అయిన నాగుల మీరా గెలవాలి, అక్కడ తెలుగుదేశం తరఫున బేగును పెట్టినప్పుడు గెలవాలా, కాంగ్రెస్ ముస్లిం గెలుస్తూ వచ్చారు.
హ్మ్. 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 ఆహా! హుహు.
అక్కడ ఏంటంటే ఎప్పుడు ఎందుకనో కానీ అది యాంటీ టీడీపీ అట్మాస్ఫియర్ ఎక్కువ వెస్ట్లో, అది ఎందుకనో తెలియదు.
వెస్ట్‌లో. హ్మ్. హ్మ్.
అది ఫ్రమ్ the beginning కూడా ఉంటారు, దానికంటూ స్థిర ఓటర్లు ఉంటారు, కానీ గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయి.
హ్మ్. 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 కానీ కూటమి ఎలాగ డేర్ చేసి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అక్కడ నిలబెట్టింది?
అక్కడ చాలా చేశారండి పాపం ఈసారి. అక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్లలో తీసుకెళ్లి కమ్మకేవల అక్కడ ఎంతమంది ఉంటారు వాళ్ళు అంటే ఏదో కమ్మ సామాజిక వర్గం నుంచి బాగా ప్రెషర్ వచ్చినట్టుంది ఈసారి.
హ్మ్. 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 హ్మ్.
ఏది తెలంగాణలో కూడా మనం శాంతం మునిగిపోయాము, ఇప్పుడు అవకాశాలు లేవు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రలో ఎక్కువ అనేటప్పటికి దఫా ముప్పై సీట్లకు పైగా తెలుగుదేశం ఇచ్చిందా కమ్మ సామాజిక వర్గానికి, జనసేన ఇచ్చిందా కమ్మకి, బీజేపీ ముగ్గురు మొత్తం ముగ్గురు డైరెక్ట్ కమ్మ, ముగ్గురు పరోక్ష కమ్మ, అంటే దాదాపు ముప్పై తొమ్మిది మంది దాకా ఈ కూటమి ఇచ్చింది కమ్మ సామాజిక వర్గానికి, ప్రత్యక్షంగాను పరోక్షంగాను.
హ్మ్. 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 హ్మ్.